భారతీయ సినిమా దిగ్గజం శంకర్ మరో సంచలన ప్రాజెక్టుతో వస్తున్నారు. రోబో తర్వాత వెల్పారి తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని ప్రకటించారు. కొత్త టెక్నాలజీతో తమిళ సినిమాకు గర్వ కారణమవుతుందని హామీ ఇచ్చారు. ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే చర్చలు హోరెత్తుతున్నాయి. భారతీయ సినిమాలో విజనరీ దర్శకుడిగా పేరున్న శంకర్ రోబోతో సాంకేతిక విప్లవం తెచ్చారు. ఇప్పుడు వెళ్లారితో మరో అద్భుతం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ చిత్రం తమిళ సినిమాకు కొత్త ఒరవడిని తెస్తుందని, అవతార్, గేమ్ ఆఫ్ థ్రోన్స్ స్థాయిలో సాంకేతికతను పరిచయం చేస్తుందని శంకర్ ప్రకటించారు. ఎస్ఎస్ రాజమౌళి కూడా శంకర్ను ప్రశంసించిన సందర్భం ఉంది. అయితే ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే విమర్శలు వస్తున్నాయి. భారీ ప్రాజెక్టుతో అనవసర ఖర్చులు, అతిగా ఫుటేజ్ తీసే అవకాశం ఉందని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. మరోవైపు శంకర్ అభిమానులు ఈ చిత్రం భారతీయ సినిమా స్థాయిని మరో స్థాయికి తీసుకెళ్తుందని ఆశిస్తున్నారు. మరి వెల్లారి శంకర్ గత విజయాలను అధిగమిస్తుందా అనేది సినీ ప్రియుల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది.
మరమనిషి వింతోడు మన్మధుడై వచ్చాడు దోగిల్కే అందని.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా సీడెడ్ లో భారీ బిజినెస్ తో సంచలనం సృష్టిస్తోంది. ట్రైలర్ విడుదలతో అంచనాలు పెరిగాయి. ఈ చారిత్రాత్మక చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు నమోదు చేస్తుందో చూడాలి. పవన్ కళ్యాణ్ హీరోగా, నిధి అగర్వాల్ కథానాయికగా క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న హరిహర వీరమల్లు చిత్రం అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. పదిహేడవ శతాబ్దం నేపథ్యంలో సాగే ఈ పీరియాడికల్ యాక్షన్ డ్రామా ఇటీవల విడుదలై ట్రైలర్తో మరింత హైప్ సృష్టించింది. సీడెడ్ ప్రాంతంలో ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ దాదాపు ఇరవై మూడు కోట్లకు పైగా ధరకు అమ్ముడైనట్లు సమాచారం. ఈ రేంజ్ బిజినెస్ ఇటీవల కాలంలో స్టార్ హీరోల సినిమాల్లోనూ అరుదని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఎంఎం కీరవాణి సంగీతం, భారీ సెట్స్, విఎఫ్ఎక్స్ తో ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతోంది. జూలై ఇరవై నాలుగున విడుదలకు సిద్ధమైన ఈ చిత్రం ఎలాంటి వసూళ్లు సాధిస్తుందనేది ఆసక్తికరం.
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్.
విజయ్ దేవరకొండ నటిస్తున్న కింగ్డమ్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇండియాతో పాటు విదేశాల్లో ఈ చిత్రానికి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. టికెట్ బుకింగ్స్ షురూ కానున్నాయి. అనిరుద్ధ్ సంగీతంతో ఈ సినిమా మరింత ఆకర్షణీయంగా ఉండనుంది. విజయ్ దేవరకొండ హీరోగా రూపొందుతున్న కింగ్డమ్ చిత్రంపై దేశవ్యాప్తంగా భారీ హైప్ నెలకొంది. ముఖ్యంగా అమెరికాలో విజయ్ సినిమాలకు ఉన్న క్రేజ్తో ఈ చిత్రం ఓవర్సీస్లోనూ సందడి చేయనుంది. జూలై పదిహేడు నుండి టికెట్ బుకింగ్స్ ప్రారంభం కానున్నాయి. ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే కథానాయికగా నటిస్తుండగా అనిరుద్ధ్ రవిచందర్ సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. Sithara entertainments, Fortune four cinemas సంయుక్తంగా ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ముందస్తు బుకింగ్స్తో సినిమాను ప్రేక్షకులు ముందు రోజే వీక్షించేందుకు ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ చిత్రం విజయ్ ఫ్యాన్స్ కు మరో బ్లాక్ బస్టర్ అనుభవాన్ని అందించనుందని టాక్.